Hi, hello, welcome to XTV. నేను మీ రాహుల్ అయ్యర్. చాలా రోజుల తర్వాత నేను ఈరోజు ఒక వీడియో ఖచ్చితంగా చేయాలి. ప్రపంచం మొత్తం దద్దరిల్లిపోయి భయాందోళనలో గురవుతున్న బాబా వంగ చెప్పిన మాటలు ఖచ్చితంగా నిజమయ్యాయా అంటే ఎస్, నిజమయ్యాయి. 5వ తారీఖు జపాన్లో భూకంపం, సునామీ లాంటివి వస్తాయి అని ఆమె ఎప్పుడో హెచ్చరించింది. ప్రజలందరూ పక్కన పెట్టారు. 2004 డిసెంబర్ 26వ తారీఖు జరిగిన సునామీ మళ్ళీ రిపీట్ అవుతుందని బాబా వంగ చెప్పింది. దానికి మించిన నష్టం జరుగుతుంది, జపాన్ మొత్తం అల్లకల్లోలంలో ఉంటుంది అని బాబా వంగ చెప్పారు. ప్రపంచం మొత్తం ఆమెవరో ఒక ఇంట్యూషన్ ఫెలో ఏదో చెప్పేస్తా ఉంది, దాన్ని నమ్మకూడదు, మన జీవితం కొనసాగించాలి అని చెప్పి చాలా మాట్లాడారు. కానీ జనాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరణం అనేది ఎప్పుడో రాసి పెట్టుంటుంది. అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది శాస్త్రజ్ఞులు, జ్యోతిష్ శాస్త్రం చదివిన వాళ్ళు, నిజంగా జీవితంలో ఇంట్యూషన్ పొందిన వాళ్ళు, గుర్తించగలిగే వాళ్ళు ఖచ్చితంగా గుర్తిస్తారు. చరాచర జీవకోటి రాశులలో ఇలాంటి వాళ్ళు అరుదైన వారు ఉంటారు అనడానికి ఇది జరిగిన సత్యం. జూలై 5, 2025 జపాన్లో విపత్తు సంభవించింది. దీని గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఎప్పుడో చెప్పిన బహుముఖ ప్రజ్ఞాశాలి కరుణమ్మ గారు నాకు ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి, నాన్న నేను చెప్పింది జరిగింది చూసావా అన్నారు. అమ్మా నేను చూశాను, అందుకే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అని చెప్పి మన ఛానల్ పిలవడం జరిగింది. నేను మీ రాహుల్ అయ్యర్, నా ముందున్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి కరుణమ్మ గారు. నమస్కారం అమ్మ. సాయిరామ్ అమ్మ.
నమస్తే. నమస్తే.
మీరు చెప్పిన విధంగానే, బాబా వంగా గారు చెప్పిన విధంగానే జపాన్లో ఒక విపత్తు సంభవించింది. అల్ల కల్లోలం అయిపోయింది. బతుకు జీవుడా అంటూ పరుగులు తీస్తున్నారు జపాన్లో ప్రజలు.
అవును.
అసలు ఏంటి ఆ అగ్నిపర్వతం బద్దలవడం ఏంటి, ఆ సునామీ సూచనలు రావడం ఏంటి, అసలు ఏంటి, అసలు ఇలాంటి వ్యక్తులు నిజంగా ఇది గుర్తించగలరా?
ఇక్కడ ప్రధానంగా నిగూఢమైన ఒక చిన్న రహస్యం. భగవంతుడు ఈ సకల చరాచర సృష్టికి మూలము. భగవంతుణ్ణి నేను చూశాను అని చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. కానీ సర్వజీవులకి కూడా చూడగలిగితే కనపడేవాడు భగవంతుడే.
అవును,
అన్ని రూపాలు ఆయనవే, అన్ని చర్యలు ఆయన చేయించేవే.
భగవంతుడి యొక్క సృష్టిలో ప్రతిదీ కూడా మాయ. కంటికి కనిపించేవి మాయే, కంటికి కనిపించనిది కూడా మాయే. ఈ మాయా జగత్తు భగవంతుడి యొక్క వినోదానికి సృష్టింపబడినది అని మన పురాణాల్లో మనకి తెలియవస్తున్న అంశం. అయితే భగవంతుడు ఏదో ఒక రూపంలో ప్రపంచంలో తాను సృష్టించినటువంటి ఈ సృష్టిలో జరగబోయే అంశాలు, ముఖ్యంగా విధ్వంసాలు కానీ లేదా ఏమైనా ఘోర ప్రమాదాలు కానీ తీవ్రమైన కష్టాలు నష్టాలు కానీ జరగబోయేటప్పుడు ముందుగా హెచ్చరించడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో అవతరిస్తూ ఉంటాడు
వాళ్ళనే అవతార పురుషులు అంటారా?
అని మన పురాణాల్లో అనేవారు. ఏమండి, ఇప్పుడు మనం ఎలా భావించాలి అంటే, ఇలా ఇంట్యూషన్తో చెప్పే వంగ లాంటి వ్యక్తులు కానీ, లేదా ఆ ఇంట్యూషన్ కలిగేటువంటి అరుదైన కొందరు వారిని మనము భగవంతుడి యొక్క అంశ వారిలో ఉంది, ఆ అంశ పలికిస్తున్న శబ్దాలు అవి అని గ్రహించాలి. తేలిగ్గా కొట్టిపారేయకూడదు. అలాగని భయభ్రాంతులకి లోనయ్యి చేయగలిగింది ఏమీ లేదు. జరిగేది జరగక మానదు, తప్పనిసరిగా జరుగుతుంది.
నొసట రాసింది ఏది జరగకుండా ఉండదు అంటారు.
ఎస్, ఎందుకంటే ఇలా జరగాలి అని లిఖించి ఈ సృష్టిని సృష్టించేదే భగవంతుడు కాబట్టి, దాన్ని జరిపించేది కూడా ఆయనే కాబట్టి దానిలో మార్పు మళ్ళీ ఉండదేమి, నో అమెండ్మెంట్స్.
ఆబ్వియస్లీ
ఇది మానవాళి తెలుసుకుని ఏం చేయగలుగుతారు? ఏమీ చేయలేరు, ఏం చేయలేరండి.
ఎవరేమి చేయలేరమ్మా. అవును,
ఇప్పుడు మిన్ను విరికి మీద పడినా ఏమీ చేయలేరు, నేల పగిలి భూకంపం వచ్చి అగ్నిపర్వతాలు బద్దలయ్యి జల ప్రళయం వచ్చినా కూడా ఏ జీవుడు కూడా ఏమీ చేయలేరు.
ఎవరేం చేయలేరు. అవును,
మానవులు అంతకంటే ఏం చేయలేరు. కేవలము జరిగిపోయిన తర్వాత చచ్చిన వాళ్ళు చనిపోగా బతుకున్న వాళ్ళు ఇలా జరిగింది, అలాగా అలా జరిగింది, వాళ్ళు అప్పుడు ఇలా చెప్పారు, వీళ్ళు ఇప్పుడు ఇలా చెప్పారు, మాకు ముందే తెలుసు, ఇలా ఇవన్నీ అంటూ ఉంటారు. కానీ భగవత్ సృష్టి విధి విలాసము ఎవ్వరూ తప్పించుకోలేరు. అందరూ we are all God creation.
we are all bounded to time.
Yes. So ఈ కాలచక్రంలో ఈ జీవన యానము సాగించవలసిన జీవులన్నీ కూడా ఎప్పుడు ముగింపు ఏ విధంగా వస్తుందో తెలుసుకోకపోవడమే మంచిది అంటాను నేను.
ఓకే,
తెలుసుకొని ఏం చేయగలిగారు?
ఎవరేం చేయలేరు,
బాధపడుతున్నారు ఇప్పుడు.
అంతే.
అంత ఎందుకండి, మన భారతదేశంలో నిత్యము కొన్ని వందల మంది చనిపోతున్నారు, వేల మంది పుడుతున్నారు. పుట్టే వాళ్ళని పుట్టకుండా ఆపగలుగుతున్నామా? చనిపోయే వాళ్ళని బ్రతికించగలుగుతున్నామా? రెండూ చేయలేకపోతున్నాం కదా. కానీ రోగాలతో ఉన్న వాళ్ళని ఆ రోగం నుంచి కొంత వాళ్ళు ఉపశమనం పొందడానికి వైద్యాన్ని వినియోగిస్తున్నాము. అంతేగాని ఆయుష్ను పెంచే వైద్యం ఏదీ లేదు కదా.
అవునండి, అవును.
అందువల్ల భగవంతుడు supernatural power, God is everywhere అనేది ప్రతి జీవి నమ్మి తీరాలి.
డిసెంబర్ 26, 2004లో జరిగిన విపత్తు కన్నా ఇంతకన్నా ఎక్కువ విపత్తు జరుగుతుందని చెప్పి ఒక ప్రముఖ సైంటిస్ట్ అంటామా, లేకపోతే జ్యోతిష్య శాస్త్రవేత్త అంటామా, లేకపోతే ఫ్యూచర్ టెల్లర్ అంటామా, ఫార్చ్యూనర్ అంటామా మనకు తెలియదు. కానీ బాబా వంగా గారు చెప్పిన జపాన్ లో ఏదైతే ఈ రోజు పొద్దున్నుంచి మనం అందరం చూస్తున్నాం, ప్రతి ఒక్క న్యూస్ ఛానల్, ప్రతి ఒక్క మీడియా కూడా, సోషల్ మీడియా మొత్తం కూడా ప్రపంచం మొత్తం నిజమేనా, అసలు నిజంగా ప్రపంచం అంతరించిపోతుందా అనేది ఆమె ఇప్పుడు చెప్పిందని చాలా మంది మాట్లాడుతున్నారు.
అవునండి.
కానీ మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 2025లో పాశ్చాత్య దేశాల్లో ఒకటైన సంపన్నత దేశంలో విపత్తు జరుగుతుంది అని చెప్పారు. ఎవరైనా వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చూసుంటే చదవచ్చండి. 2025 అని ఖచ్చితంగా చెప్పాడు ఆయన.
అవును.
సో నేను ఇక్కడ క్వశ్చన్ చేసేది ఏంటంటే, విపత్తు జరిగిందని మనం ఎవరు ఆపలేం మీరు అన్నట్టు, ఎందుకంటే అది దైవాధీనం.
అవును.
కానీ ఇలా చెప్పిన తర్వాత కూడా దేశం అంత సంపన్న దేశం కూడా దీని బారిన పడిందా అన్నదానికి దైవాధీనమే అంటారు.
ఖచ్చితంగా అండి, సందేహమే లేదు, అక్కర్లేదు. ఇంతే కాదు, ఇంకా కూడా ఒకటి నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. 2028లో బాగా గుర్తుపెట్టుకోండి, రానున్న 2028వ సంవత్సరంలో
3 ఏళ్ల తర్వాత
ఇంతకంటే బీభత్సమైనటువంటి దుస్థితిని అమెరికా దేశము ఎదుర్కోనున్నది.
దానికి కారణము ఏమిటి అని ఎవరిని అడగడానికి లేదు. ప్రకృతి ప్రకోపిస్తే ఇలాంటివి జరుగుతాయి. ప్రకృతి అంటే పరమాత్మే. పాపము ఎక్కువైన కొద్దీ పాప భారాన్ని మొయ్యలేక భూమాత కూడా చలిస్తుందండి. ఈ భూమి మీద మానవులు అనేక దుష్ట కార్యక్రమాలు చేస్తున్నారు. నేరాల సంఖ్య నానాటికి పెరిగిపోతుంది. లెక్క పెట్టలేని, గ్రహించలేనంత స్థాయికి మానవ జీవన విధానము Stoop down అవుతోంది.
You made me your.
వాళ్ళు అజ్ఞానముతోటో అధిక జ్ఞానముతోటో మేము కరెక్టు అని ఎవరికి వాళ్ళు భావించి అనేక దురలవాట్లను చేసుకొని చాలా స్పీడ్గా పరుగులు తీస్తున్నారు. ఆ పరుగు ఎక్కడి వరకు? వాళ్ళని వాళ్ళు నాశనం చేసుకోవడంతో ఆగదు, దేశానికి కూడా దాని యొక్క పాపభారము సోకి యావత్ దేశంలోనే అల్లకల్లోలాలు ఏర్పడే స్థాయికి దుష్ట కార్యక్రమాలకి పాల్పడుతున్నారు. అందుకని మానవాళిలో వాళ్ళ జీవన విధానంలో కొన్నైనా మంచి మార్పులు తెచ్చుకుంటే ఇటువంటి విపత్తుల నుంచి అటువంటి వాళ్ళు కనీసము బ్రతికే ఆస్కారం ఉంటుంది.
ఓకే, ఈ విపత్తు ప్రపంచ సర్వనాశనం అవ్వడానికి ఒక నాంది అంటారా?
ఇలాంటివి చిన్న చిన్నవి అనే చెప్పుకోవాలండి ఇవి.
అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే, నిన్న జరిగిన యుక్రెయిన్ రష్యా వార్లో వార్ జరిగిందా?
కొన్ని లక్షల మంది చనిపోయారు.
చనిపోయారు. అంతకు ముందు జరిగిన ఇరాన్ అమెరికా దాంట్లో ఆ పోరాడు అంటే మూడవ ప్రపంచ యుద్ధం రాబోతోందా అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ మూడవ ప్రపంచ యుద్ధం రాదండి. ఎందుకో చెప్పనా? ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వలన యుద్ధం అవసరం లేదు.
అక్కర్లేదు,
దానికి మీరేమంటారు?
కరెక్టే. ఇప్పుడు ఎవరికి వాళ్ళే వీరుడు, ఎవరికి వాళ్ళే ఇక్కడ యోధులు. అలా భావిస్తూ ఉన్నంత వరకు, ఆ విచ్చలవిడితనంతో ప్రవర్తిస్తున్నంత వరకు వేరే ఎక్కడి నుంచో విపత్తు రావక్కర్లా, వాళ్ళ నాశనాన్ని వాళ్ళే ఏర్పాటు చేసుకుంటున్నారు. వేరే యుద్ధం అక్కర్లేదు. ఎక్కడికక్కడే యుద్ధాలు, కుటుంబంలో సామరస్యం లేదు, కుటుంబాలు కలిసి ఉండట్లేదు, సమాజంలో ఐకమత్యత లేదు, దేశంలో ఐక్యత లేదు, ప్రపంచ దేశాల్లో అంతకంటే మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఏమీ లేదు. అంచేత వేరే ప్రత్యేకించి యుద్ధం అంటూ రావక్కర్లా. ఆల్రెడీ ప్రతినిత్యము జీవన పోరాటంలో మానవులు యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఆ యుద్ధంలో గెలుస్తున్న వాళ్ళు ఒకటి అర, ఓడిపోయే వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. దానికి కారణము అన్లిమిటెడ్ డిజైర్స్.
మనిషికి అవసరానికి మించిన కోరికలు కలగడము, ఆ కోరికల్ని తీర్చుకోవడం కోసము ఈ పరుగులు తీయడము. ఈ పరుగులు ఎత్తడంలో ఎక్కడో చోట పడిపోతాడు, పక్క వాళ్ళని కూడా పడదోస్తూ ఉంటాడు. అంటే వాళ్ళని వాళ్ళు చంపుకుంటారు, ఎవరిని చంపుతారో కూడా వాళ్ళకి తెలియదు.
జపాన్లో జరిగిన ఈ విపత్తు వల్ల జపాన్ దేశం ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉండి అంటారు? పొద్దు నుంచి మనం చూస్తున్న వార్తల ప్రకారం
అంటే జపాన్ లాంటి దేశము కోలుకోవడానికి ప్రపంచ దేశాల్లోనే
టెక్నాలజీ పరంగా
టెక్నాలజీ పరంగా చాలా అద్భుతమైన విజయాలు సాధించిన దేశం కాబట్టి చనిపోయిన వారు చనిపోగా, జరిగిన నష్టము జరగ్గా, తక్కిన వాళ్ళు మళ్ళీ డెవలప్మెంట్ వైపే పరుగులు తీస్తారు. వాళ్ళు మళ్ళీ సామాన్య స్థితి తేవడానికి ప్రయత్నిస్తారు.
టెక్నాలజీ ప్రాణాలని కాపాడుతుందా అండి?
ఎన్ని టెక్నిక్లు ఉన్నా, ఎంత టెక్నాలజీ ఉన్నా, ఎంత సైంటిఫిక్గా మానవుడు ఎదుగుతూ ఉన్నా భగవత్ శక్తి ముందు అన్నీ ఉళక్కే, తల వంచక తప్పదు.
అది నేను కావాలనుకున్నాను. ఎందుకంటే మేము అందరికన్నా టెక్నాలజీలో ముందున్నాము, అన్నిటికన్నా టెక్నికల్గా మేము స్ట్రాంగ్గా ఉన్నాము, మా దేశం అందరితో కలుపుగోలుగా ఉంటుంది అని చెప్తున్న జపాన్ దేశంలో ఈరోజు జరిగిన విపత్తు ప్రపంచ వ్యాప్తంగా ఎంతమంది మనసుల్ని కలవరపరిచేసింది అంటారండి?
<laughs> మనుషుల్నే కదండి, దాని ఎఫెక్ట్ అన్ని దేశాల మీద ఎంతో కొంత ఉంటుందండి.
ఇప్పుడు అన్ని దేశాలు అన్నారు కాబట్టి మన ఇండియా గురించి ఒకటి అడుగుతాను.
అడగండి.
ప్రపంచ వ్యాప్తంగా ఎన్ని విపత్తులు జరుగుతుంటే ఎవరెవరో చెప్పింది నమ్మి ఇది నిజమా కాదా అన్న నిర్ధారణ కోసం సోషల్ మీడియాలో ఎతుకుతున్న ప్రజలకి జనవరి 1, 2025 నుంచి జూన్ 30, 2025 వరకు జరిగిన మన భారతదేశంలో విపత్తులు జరుగుతున్న దాని గురించి జ్యోతిష్ శాస్త్రంలో ఎవ్వరు ఎందుకు చెప్పట్లేదు? ఇప్పుడు విపత్తు సంభవిస్తుందని ఎవరో చెప్తే మనం మాట్లాడుకుంటున్నాం. మొన్న జరిగిన జూన్ 12, 2025 248 మంది తెల్లారితే లండన్లో దిగుతారు.
ఫ్లైట్ యాక్సిడెంట్. వాళ్ళు సరే కింద కూర్చొని ఏమీ ఎరక్క భోంచేస్తున్న మెడికల్ స్టూడెంట్స్.
వాళ్ళే ఈ విపత్తు గురించి ఎవరు చెప్పలేదా? ఇది జరుగుతుందని ఏ జ్యోతిష్ శాస్త్రం వారు చెప్పట్లేదా? వేరే పాశ్చాత్య దేశాల్లో ఉండే ఇంట్యూషన్ కలిగిన ఫార్చ్యూన్ టెల్లర్స్ చెప్తున్నారు. మన దేశంలో వేదాలు చదివి శాస్త్రాల్లో పండితులయ్యి తల నెరిసిపోయి ఉన్న పండితులు ఇలాంటి విపత్తులు జరగట్లేదా? నిన్నటికి నిన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన విపత్తు గురించి కలియుగ దైవమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినాన మనకి ఏకాదశి నిన్ననే వచ్చిందమ్మా, సూర్యోదయంతో ఏకాదశి వెళ్ళిపోయింది.
అవునండి, అవును
కానీ మన తెలుగు ప్రజలు సూర్యోదయంతో చేసుకుంటారు.
అవును,
సో అలాంటి విపత్తులని మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాం? దానికి ఏమైనా కారణం చెప్పగలరా?
తప్పకుండా చెప్తాను. ఇప్పుడు నాలాగా ఒకటి అర కొంచెం అణువులో అణు మాత్రము జరగబోయేవి ఇన్ట్యూషన్తో తెలిసి ఉండి ఎవరైనా చెప్పడానికి సాహసించినా దాన్ని చాలా వరకు నమ్మరు. నెంబర్ 1. నెంబర్ 2, ఎందుకు చెప్పరు అంటే చెప్పకూడదండి. జ్యోతిష్య శాస్త్రం యొక్క పద్ధతి ఏమిటి అంటే, జీవులకి మరణము ఎప్పుడు వస్తుంది అనేది ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఎందుకంటే జీవించి ఉన్న జీవుడు ప్రశాంతంగా ఉండాలి బతికినంత వరకు. డెఫినెట్గా పుట్టిన ప్రతి జీవి చనిపోవడం గ్యారంటీ. కానీ వాడు రేపే చేస్తాడు, ఇంకో గంటలో చేస్తాడు అని తెలిస్తే ఏం చేయగలడు? మృత్యువునైతే ఆపుకోలేడు, ఆపే శక్తి మానవుడికి లేదు.
లేదు. అవును
తెలిసి బెంగెట్టుకొని ఇంకో గంట తర్వాత చావలసిన వాడు అప్పుడే చచ్చిపోతాడు హార్ట్ అటాక్ వచ్చి. అది అవసరమా? అందుకని శాస్త్రంలోనే ఉంది మృత్యువు గురించి చెప్పకూడదు అని ఒక వాక్యము ఉంది. చెప్పరు ఎవరు పెద్దవాళ్ళు, తెలిసిన జ్ఞానము ఉన్నటువంటి జ్యోతిష్యులు కానీ ఇన్ట్యూషన్ ఉన్న వాళ్ళు కానీ గమ్ముని చెప్పరు. నేను కూడా గమ్ముని చెప్పను ఇలాంటివి తెలిసినా సరే. మీరంటే నా బిడ్డలు కాబట్టి చనువుతో చెప్పాను నేను ఈ జపాన్ మ్యాటర్. ఎందుకు చెప్పరు అంటే ఇంకో కారణం కూడా ఉందండి. సరే చెబుతామే అనుకోండి, ఎంతమంది నమ్ముతారు? ఓకే నమ్మారే అనుకోండి. ఈ ప్రళయాల్ని, ఈ విపత్తుల్ని, న్యాచురల్ కెలామిటీస్ని ఎవడైనా ఆపగలడా?
అవును, ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు.
ఆపలేరు. ఆపలేనప్పుడు తెలుసుకొని ఏం చేస్తారు? భయభ్రాంతులకి లోనవ్వడమే తప్ప సాధించేది ఏమీ లేదు. అందువల్లే చెప్పరు, చెప్పకూడదు కూడా. ఇంకా మూడో విషయం, ఒకవేళ తప్పిజారి ఎవరైనా చెప్తే వాడు డబ్బులు సంపాదించడానికి ఆ జ్యోతిష్కుడు, ఆ పండితుడు ఈ రకంగా చెప్తున్నాడు అని నిందలు వేస్తారే కానీ నమ్మేవాళ్ళు 100కి 1% కూడా లేరు మన దేశంలో. ఇంకా మూడో విషయం ఏమిటంటే, సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దేవాలయములో నిన్న ఒక గర్భిణీ స్త్రీకి గర్భస్రావం జరిగితే అక్కడ స్వామికి దేవాలయంలో ఎందుకు శుద్ధి చేశారు అని చాలా మందికి సందేహం. దేవుడికి ఎందుకు చెయ్యాలి? దేవుడికి అంటూ ఇవన్నీ ఉండవు కదా.
అవును, ఎందుకో కూడా రీజన్ చెప్తాను. అలాంటి భక్త కన్నప్పే కాలు తీసుకొని వెళ్ళి శివుడి కళ్ళ మీద కాలు పెడతాడు కన్ను సమర్పించడానికి. పూజలు పునస్కారాలు లేని ఏ ఒక మనిషికి అక్కడ ఒక రాయి ఉన్నాడా, విగ్రహం ఉందా తెలియదు. అయ్యా నన్ను కాపాడు, అయ్యా నన్ను రక్షించు, రెండు ఒకటే మీనింగ్, కానీ మనం చెప్పే ఆర్తనాదం అనేది డిఫరెంట్, అవునా కదా?
అవును. అవును,
అలాంటి ఒక విగ్రహానికి శుద్ధి ఏంటి అని చాలా మంది మూర్ఖులు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి.
వాళ్ళ కోసమే చెప్తున్నానండి. అది కేవలము మానవుల్లోని అజ్ఞానానికి నిదర్శనము. శుద్ధి ఎందుకు చేస్తాము అంటే మనకి బుద్ధి ఉంది కాబట్టి, మనము శౌచ్యము అనేటువంటిది పాటించుతాం కాబట్టి, మానవుడు క్రమశిక్షణ అనేటువంటిది కలిగి ఉండాలి కాబట్టి ఎక్కడైనా సరే శుభ్రత, పరిశుభ్రత అనేది పాటించాలి. పారిశుద్ధ్యం అనేటువంటిది ఆరోగ్యరీత్యా అవసరము. అది కాకుండా మనిషికి క్రమశిక్షణతో కూడిన జీవన విధానము అలవాటు అవ్వాలి. అందుకోసము మన పూర్వీకుల నుంచి కొన్ని చక్కటి పద్ధతులు పెట్టుకున్నాము. ఆ పద్ధతుల్ని మనము అనుసరించాలి. అందులో భాగంగా శుద్ధి అనేటువంటిది అక్కడే కాదు, అబార్షన్ అయితే హాస్పిటల్లో ఆవిడని క్లీన్ చేయరా? ఇంట్లో జరిగితే ఇంట్లో శుద్ధి చేయరా? అలా వదిలేస్తారా పేషెంట్ని? చచ్చిపోతుంది. అందుకని క్లీన్ చేయడం అనేటువంటిది ఒక part. It is health point of వ్యూలో. అండ్ సెకండరీ ఏంటంటే డిసిప్లినరీ, క్రమశిక్షణకి సంబంధించి వాతావరణం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచాలి. అందులో పవిత్రమైనటువంటి ప్లేస్ అది, శాంటిటీ ఉన్నటువంటి ఆ పవిత్రత ఉన్న ఆ కలియుగ దైవము ఉన్నటువంటి ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని శుద్ధి చేయడము అనేటువంటిది బుద్ధి ఉన్న ఏ మానవుడైనా చేయవలసినటువంటి తక్షణ కార్యక్రమము. ఆ విధి విధానంలో భాగంగా చేశారు. అక్కడే కాదు, ఏ దేవాలయంలో జరిగినా కూడా వెంటనే చెయ్యాలండి శుద్ధి. అంత మాత్రాన భగవంతుడికి మైల ఉందా అంటే ఉండదు. భగవంతుడు అనేటువంటి వాడు నిరాకార నిరంజన నిర్గుణ రూపము. ఒక రూపం అనేటువంటిది లేని అఖండ శక్తి చైతన్యము. ఆ చైతన్య స్వరూపమే పరమాత్మ. ఆ పరమాత్మకి అంటేమిటి, శుద్ధేమిటి? ఇవన్నీ మన కోసం మనము పెట్టుకున్న నియమాలు. వీటిని ఆచరించడము మన ధర్మము. మన ధర్మములో భాగంగా అవన్నీ చేశారు. అంతేగాని భగవంతుడికి అంటుందా అని ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళంత మూర్ఖులు అజ్ఞానులు మరొకరు లేరు అని అర్థము.
సో ఇప్పుడు జపాన్లో మనం ఏదైతే చూస్తున్నామో, పొద్దున నుంచి అగ్నిపర్వతం బద్దలవ్వడము, దాని కింద ఎంతో సౌత్ జపాన్లో జరిగిన దీనివల్ల వారం రోజులుగా 1000 భూకంపాలని చవిచూసిన జపాన్ ప్రపంచంలో అత్యంత సంపన్న దేశమైన అమెరికా తర్వాత జపాన్ అని చెప్పుకునే మనం, అలాంటిది ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి విపత్తులు ఇంకెక్కడైనా జరుగుతాయని మీరు ఆశిస్తున్నారా?
అదేనండి, 2028లో అమెరికాలో జరిగే ఆస్కారము 99% ఉంది. అది న్యూయార్క్లో జరిగే అవకాశం కూడా ఉంది. మెక్సికో, న్యూయార్క్ ఆ ప్రాంతాల్లో మొదలవుతుంది. అక్కడ కూడా ఇంతకంటే కొంచెం ఎక్కువ తీవ్రతతో కూడిన విపత్తు ఏర్పడే ఆస్కారము 100కి 100% ఉందండి. అది జరిగినప్పుడు అందరూ మళ్ళీ మాట్లాడుకుంటారు, అప్పుడు మనం కూడా మాట్లాడతాము. కానీ మనము మానవాతీత శక్తులు ఉన్న వాళ్ళం కాదు కాబట్టి, భగవంతుడికి లోబడి ఉండవలసిన మానవులం కాబట్టి ఏమీ చెయ్యలేము. కానీ మానవులు ఎవరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకొని వాళ్ళ వాళ్ళ జీవితాల్ని ఏ దురలవాట్లకి లొంగకుండా నిజాయితీగా ఆరోగ్యంతో ఉండడానికి క్రమశిక్షణతో, సెల్ఫ్ డిసిప్లైన్తో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చెయ్యాలి అని నా అభిప్రాయం అండి.
ఇది వ్యూవర్స్, జపాన్లో జరుగుతున్న విపత్తు గురించి ఆల్రెడీ మా ఛానల్కి ఆల్రెడీ ఇంటర్వ్యూ ఇచ్చిన కరుణమ్మ గారు అసలు ఏం జరగబోతోంది, ఏం జరిగిందని విశ్లేషంగా మనకు వివరించారు. కానీ హెచ్చరిక, it's a disclaimer, 2028 2025లో ప్రపంచ అగ్రరాజ్యంగా చెప్పుకోబడే అమెరికాలో విపత్తు సంభవిస్తోంది. ఇంకా మీ ఇష్టం. Thank you. చూస్తూనే ఉండండి జపాన్లో జరిగే విపత్తుల గురించి ఫ్యూచర్లో ఆర్ ఎల్స్ రోజు మాకు లైవ్లో నడుస్తూ ఉంటుంది. చూస్తూనే ఉండండి XTV exclusive and expensive content. Thank you. Me Rahul Iyer.